Care of them very well. Everybody's parents have come. చాలా సి ఇక్కడ చ- ఇక్కడ వాళ్ళు వచ్చిందే వాళ్ళు మంచి ఫ్యూచర్ ఉండాలని, రేపు వాళ్ళు కలెక్టర్ కావాలని, ఇంజనీరింగ్ కావాలని, లేకుంటే anything any big thing in their life కావాలని ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇవ్వాలని మనం చేస్తున్నప్పుడు మీకు తెలుసు మేడం, మీ స్కూల్ స్టార్ట్ చేసి ఒక్కొక్క స్టూడెంట్ మీద ఎంత ఖర్చు పెడుతాం అనేది మీకు తెలుసు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు పెట్టారు. ఇప్పుడు మిస్ వాళ్ళకేమో వాళ్ళు లక్ష రూపాయలు పెడతారు. కనీసం భోజనం పెట్టకపోతే మంచిగా పిల్లలకి. అఫ్కోర్స్ మన దగ్గర పెడుతురు కావచ్చు, పెడుతురో లేదో నాకు పెడుతురా పెట్ట మంచిగానే భోజనం అన్నీ మంచిగా పెడుతున్నా, నీట్గా ఉన్నదా? ఇవన్నీ మీరు మంచిగా చేయండి. అంటే మీ దగ్గర అని కాదు, ఓవరాల్ స్టేట్లో కొన్ని దగ్గర చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి please take care of them, ఇబ్బంది పెట్టకండి. ఇట్లా
సార్, వాళ్ళు మా పిల్లలు సార్. మేము ఎప్పుడు మీరు అనుకుంటున్నారు, మేము ఆల్మోస్ట్ పిల్లలతోనే ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాం.
ప్రిన్సిపల్ గారు, మీ పి- నేను స్ట్రేట్ క్వశ్చన్ నన్ను అడుగుతున్నా, స్ట్రేట్.
ఆ, అడగండి. సార్ సార్
మీ పిల్లలకి ఎలుకలు కరి కరిస్తే మీరు ఊరుకుంటారా? నాకు స్ట్రేట్ క్వశ్చన్ కావాలి. స్కూల్లో మీ పిల్లలకి ఎలుకలు వచ్చి కరిస్తే మీరు ఊరుకుంటారా?
సార్,
స్ట్రేట్ క్వశ్చన్ చెప్పారు, ఊరుకుంటారా ఊరుకోరా?
లేదు సార్.
ఎవరు ఎవరు ఊరుకుంటారండి? అవు అవు మనం మా మా- ఇప్పుడు ఎలుకలు ఎట్లా వస్తాయి? ఎలుకలు వచ్చినాయి అంటే మనం నీట్గా ఉంచలేమన్నట్టే కదా. There is నేను there is no question madam. నీట్గా ఉంచుంటే మీరు ఎలుకలు అసలు వచ్చే ప్రసక్తే లేదు కదా. మీకు నచ్చలేకపోవచ్చు నేను చెప్పింది, మీరు చెప్పినట్టు మీరు మీరు నీకు నచ్చినట్టు నేను చెప్పడానికి ఇక్కడికి రాలేదు. నేను నేను వచ్చింది పిల్లలకి ఇబ్బంది కలిగితే నేను వచ్చింది ఇక్కడికి.
మేము ఏమన్నా
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీ తప్పు ఉంది దీంట్లో. Definite action should be taken against వాళ్ళు, you should be suspended. నేను అడుగుతా, వేర్ is ఇది ఏంది, ఎందుకు చేరున్నట్టు? ఎందుకు నా నా పిల్లలకి, నా హుజురాబాద్లో ఉన్న వీళ్ళందరూ పేద పిల్లలకి ఎట్లా కలుస్తాయండి ఎలుకలు? ఇంకా మీరు పిల్లలకి వాళ్ళని భయంలో పెట్టి బెదిరించి వాళ్ళకి ఫీడింగ్ ఇదే ఇవ్వాలని చెప్పి ఇదేం పద్ధతి అండి? నాకు అర్థం కాదు. This is not right principal గారు.
సార్, అట్లా ఏం చేయలేదు సార్, అట్లా ఏం లేదు sir.
What is this? Action should be taken against you. ఎందుకు తీసుకోవద్దు మీ మీద యాక్షన్? నాకు చెప్పండి, ఎందుకు ఎందుకు తీసుకోవద్దు మీ మీద యాక్షన్ చెప్పండి మాకు. నేను అడుగుతున్నా, ఎందుకు తీసుకోవద్దు? గవర్నమెంట్ మీ మీద యాక్షన్ ఎందుకు తీసుకోవద్దు? మన పిల్లలకి ఇట్లా కలిస్తే పి- ఎలుకలు కలిసి ఊరుకుంటాం మనం? What is this అండి? This is not right. పిల్లలు అనేది బాగా చూసుకోండి. మేము మీకు మేము నిజాలు చెప్తుంటే మీకు నచ్చకపోతే మేము మీరు చెప్పినట్టు మేము వినడానికి మేము రాలే కదా ఇక్కడికి. మీరు అసలు ఎలుకలే కరవకపోతే మేము ఇక్కడికి రానే రాకపోతుంటే కదా. పిల్లలకి ఎలుకలు ఎందుకు కరిచినాయి మరి? అన్ని మంచిగున్నాయి, మరి ఎలుకలు ఎందుకు కరిచినాయి? అన్ని మంచిగున్నాయి, నీట్గా ఉంది, క్లీన్గా ఉంది, అన్ని మంచిగున్నాయి. ఓకే రైట్, నువ్వు మీరు చెప్పినట్టు నేను ఒప్పుకుంటా, ఓకే రైట్. మరి ఎందుకు కరిచినాయి ఎలుకలు నాకు చెప్పండి. అంటే అడిగేటోడు లేడు, పేరెంట్స్ అడిగేటోడు లేడు, మిమ్మల్ని మానిటర్ చేసేటోడు లేడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఎవడు పట్టించుకునేటోడు లేడు, వచ్చేటోడు లేడు. మీ రాజ్యం ఇష్టరాజ్యం అయిపోయింది. మరి కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏనాడు ఒక్కరోజు ఇట్లా ఇన్సిడెంట్ కాలేదు, ఎందుకో?
What is this బేటా? మీరు ఏం వన్ పర్సెంట్ కూడా భయపడకండి. వన్ పర్సెంట్ కూడా మీకు ఏ ఇబ్బంది కలిగినా ఈ టీచర్లు చేసేది ఏం లేదు. వాళ్ళు మంచిగా చదువు చెప్పిన దానికి అనుకుంటుంది. మీకు ఇట్లాంటి ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు ఏం బెదిరించినా మీరు భయపడాల్సిన పని లేదు. మీకు ఏం వాళ్ళు చెప్పమని చెప్తే అవి చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు చెప్పింది మంచిగా చదువుకోండి, మంచిగా ఉండండి, అది వినండి. కానీ వాళ్ళు ఎవ్వరు మిమ్మల్ని బెదిరించినా మాకు చెప్పండి, మీకు ఖచ్చితంగా మేము అండగుంటాం. ఓకే అమ్మా? ఒక్కొక్క స్టూడెంట్ మీద లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టింది సార్. స్కూల్స్ బాగుండాలి, పిల్లలు బాగుండాలి, అద్భుతంగా ఉండాలి. దానికి కా ఇవాళ అసలు ఎంజేపీ స్కూల్ సీట్ కావాలని నేను కనీసం ఒక వెయ్యి లెటర్లు ఇచ్చింది, వెయ్యి పదిహేను వందల లెటర్లు ఇచ్చింది. ఇవాళ స్కూల్ గురుకులాలకు రావాలంటే భయపడదు. వంద మంది పిల్లలు చనిపోయారు. అసలు ఏం మానిటరేషన్ ఉందమ్మా? అసలు కనీసం హుజురాబాద్లో మీరు స్కూళ్ళు ఎలుకలు ఎట్లా కరిస్తాయమ్మా? ఇలా కేవలం నేను వస్తున్నా అని చెప్పి ఇవాళ మీరు వంట రూమ్ నీట్గా పెట్టడము, డైనింగ్ ఒక్క నిమిషం ఆగండి ప్రిన్సిపల్ నీట్గా పెట్టడము అనేది కేవలం నేను వచ్చినా అని చెప్పి మీరు ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. పిల్లలు మీ పిల్లలకి ఎలుకలు ఎలుకలు వచ్చి కరిస్తే మీరు ఊరుకుంటున్నారు? Hostel will you keep quiet? ఎంత అన్ఫేర్ అండి అసలు. పిల్లలు పాపం వాళ్ళు ఎలుకలు కరిచే పరిస్థితికి తీసుకొచ్చారంటే మీరు ఎంత బ్యాడ్ మెయింటెనెన్స్ ఉంటే ఎలుకలు వస్తున్నారు. డైరెక్ట్గా వస్తాయి right sir? Because you guys are not doing it properly. ఇంత గొప్ప ఆలోచన దాన్ని మీరు కథం పట్టిస్తే ఎట్లా? యాక్చువల్గా this is not. వంద మంది పిల్లలు చనిపోయారండి ఇప్పటిదాకా గురుకులాల్లో. ఇది ఈ పరిస్థితిలో మన స్కూల్లో అయితే what else can we? మీరు దేనికోసం నీట్గా పెట్టట్లేదు? Why are you పిల్లలకి ఎలుకలు ఎట్లా కరిచే పరిస్థితి తీసుకొచ్చింది? పేరెంట్స్, వీళ్ళ పేరెంట్స్ అందరు నా దగ్గరకు వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ ఎవ్రీబడి కేమ్ టు, వాళ్ళ బాధ వర్ణాతీతం. మాకు వద్దు వద్దు సార్ స్కూల్ అంటే కాదు, అట్లా కాదు, మీరు పంపించండి అని చెప్పి. మీ ఇద్దరు ఒక ఫైవ్ మినిట్స్ బయట కూర్చుంటారు, నేను పిల్లలతో మాట్లాడాను ఒకసారి. I just want to ask them అసలు ఏమైంది అంటే వీళ్ళు రూములు నీట్గా పెడతలేరు.
అన్ని నీట్గా ఉన్నాయి సార్. చుట్టుపక్కల దగ్గర పొలాలు, ఇక్కడ
టీచర్లు మీకు ఎట్లా ఫీడింగ్ ఇచ్చి చెప్పిరా చెప్పమని?
సార్ అప్పట్లో అటు సైడు అప్పట్లో అటు సైడు దానివల్ల రాకపోయేది అప్పట్లో. అక్కడ
కానీ మీరు ఏం అధైర్యపడాల్సిన పని ఏం లేదు. You don't worry, మీకు మేము ఉంటాం. కేసీఆర్ గారు మీ అందరికీ బాగుండాలనే ఒక మంచి ఆలోచనతోని గురుకుల స్కూల్ పెట్టింది.
మీరు మంచి చదువుకోవాలి, మీరు ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, మీరు కలెక్టర్లు కావాలి, మీరు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలని చాలా గొప్ప ఆలోచనతో కేసీఆర్ గారు మీకు పెట్టింది. మీరు ఏం అధైర్యపడాల్సిన అవసరమేం లేదు. మీకు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. నేను వచ్చి పెడుతున్నా, నేను మీకు ఏం ఇబ్బంది ఉన్నా కూడా నేను హుజురాబాద్లోనే ఉంటా, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఉంటా, మీరు రావచ్చు. మీరు అస్సలే అధైర్యపడకండి, ఓకేనా? నాకు తెలుసు మీ మీద ప్రెషర్ పెట్టిరని తెలుసు, నాకు మీ ప్రిన్సిపల్ ప్రెషర్ పెట్టిరని తెలుసు, మీ టీచర్లు ఎవరు వచ్చినా ఇట్లా చెప్పాలని పెట్టిరని నాకు I know everything. కానీ మీరేం టీచర్లకు భయపడాల్సిన అవసరం ఏం లేదు, ప్రిన్సిపల్లకు భయపడాల్సిన అవసరం ఏం లేదు. తప్పు వాళ్ళు చేస్తుంటే తప్పు చేసిర్రు అని బరాబర్ చెప్పండి, దాంట్లో ఏం భయపడాల్సిన పని లేదు. ఇలా మిమ్మల్ని ఎలుకలు కరిచినాయి అంటే వాళ్ళు ఎంత నీట్గా పెట్టకపోతే వాళ్ళు ఎలుకలు కరిచినాయి బిడ్డ, ఎంత టూ వాళ్ళు ఇలా భయపట్టించి మిమ్మల్ని ఈ పరిస్థితులు తీసుకొని వస్తారు. చూస్తారు కదా ఎంత భయంలో. ప్రిన్సిపల్ గారు ఒక్కటే మాట చెప్తారు, పిల్లలు రాగానే అదే ఫీడింగ్ ఇచ్చి భయంలో పెట్టి వాళ్ళని అదే చెప్పిస్తారు. బట్ మీరు ఏం అధైర్యపడకురు బేటా, we are all with you, ఓకేనా? ఇక్కడ అనిల్ కొడుకు ఎవరు? మా జుపాక్ అనిల్ కొడుకు, ఓకే. అస్సలే అధైర్యపడవద్దు, ఎవ్వరు అధైర్యపడకురి. మీకు ఏది ఉన్నా మేము ఉన్నాం, మేము చూసుకుంటాం. You need not worry at all, okay? మీకు ఏది ఉన్నా మేము ఉన్నాం, you need not worry. ఎట్టు పరిస్థితిలో మీరు వరీ కాకండి, will take care of you. K C R గారు బిడ్డ మీకు ఒక్కొక్కర మీ ఒక్కొక్కరి మీద ఖర్చు పెట్టేది one lakh twenty five thousand rupees. అంటే మీ ఫుడ్కి, మీ బెడ్కి, మీ భోజనాలకి, మీ బుక్స్కి, మీ చదువుకి one lakh twenty five thousand rupees పెడుతుంది. మంచిగా చదువుకోండి. ప్రైవేట్ స్కూల్ ఎట్లయితే ఉంటుందో, నా బిడ్డ స్కూల్ ఎట్లయితే ఉంటుందో మీ స్కూల్ కూడా అట్లనే ఉంది. కానీ వీళ్ళ మెయింటెనెన్స్ చేయకపోవడం అనేది కొంచెం బాధాకరం. బట్ మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకండి, మీరు నీట్గా ఉండండి, we are all with you, ఓకేనా బేటా? మంచిగా చదువుకోండి, బాగా బాగా చదువుకోండి, we are all with you, right? వర్గంలో ఎంజేపీ స్కూల్, ఈ ఎంజేపీ స్కూల్లో ఇవాళ పది మంది స్టూడెంట్స్ ఇవాళ ఎలుకలు కరవడం అనేది చాలా చాలా బాధాకరం. అసలు ఎంత నీట్గా పెట్టుకోకపోతే, రూమ్లు ఎంత నీట్గా పెట్టుకోకపోతే ఎలుకలు కరిస్తే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, మీరే ఎడ్యుకేషన్ మినిస్టర్, మీరే ముఖ్యమంత్రి, మరియు మీ పిల్లలకి ఈ విధంగా అయితే మీరు ఊకుంటారా అని నేను అడుగుతా ఉన్నాను. మీ మనువనుకో, మీ బిడ్డకో, మీ కొడుకుకో, మీ మంత్రుల పిల్లలకో ఎవరికన్నా ఈ విధంగా ఎలుకలు కరిస్తే స్కూల్లో మీరు ఊకుంటారా? ఇవాళ గురుకులం స్కూళ్ళు, ఇలా పేద పిల్లలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఓసీలు అందరు కూడా పేద పిల్లలు చాలా అద్భుతంగా ప్రైవేట్ గవర్నమెంట్ ఇంటర్నేషనల్ స్కూళ్ళు ఏ విధంగా, ప్రైవేట్ ఇంటర్నేషనల్ స్కూళ్ళు ఏ విధంగా ఉండాలో ఇలా గవర్నమెంట్లో కూడా ఇంటర్నేషనల్ స్కూల్ లెక్క ఇలా గురుకులంలని మొదలుపెట్టి ఒక్కొక్క విద్యార్థి మీద లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కేసీఆర్ గారు ఖర్చు పెట్టి ఇలా వెయ్యి పై పైచిలుకు స్కూళ్ళని ఓపెన్ చేసి రాష్ట్రంలో ఇలా దాదాపు ఏడు లక్షల మంది విద్యార్థులు ఆనాడు చదువుకునే విధంగా అద్భుతమైన ఫెసిలిటీస్ ఇలా క్రియేట్ చేస్తే కనీసము దాన్ని మెయింటైన్ చేసే చేతనైతే లేదు ఈ ప్రభుత్వానికి అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు చేతనైతే లేదని అడుగుతా ఉన్నాను. ఇలా ఇలా మిస్ వరల్డ్ మిస్ వరల్డ్ వాళ్ళ పోటీలకి ఐదు సార్లు ముఖ్యమంత్రి గారు పోయింది. ఐదు సార్లు ముఖ్యమంత్రి గారు ఆడికి పోయి ఒక్కొక్కసారి ఒక్కొక్క పూటకి ఆ మిస్ వరల్డ్కి లక్ష రూపాయలు ఒక ప్లేట్ ఖర్చు పెట్టింది. వేములవాడకి ముఖ్యమంత్రి గారు వస్తే ఫైవ్ స్టార్ హోటల్ నుంచి భోజనం తెప్పించుకొని ఒక్కొక్క ప్లేట్కి లక్ష రూపాయలు ఆనాడు కూడా ఖర్చు పెట్టింది. లక్ష లక్షల రూపాయలు మంత్రులు మిస్ వరల్డ్ వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఖర్చు పెడతా ఉన్నారు. ఇలా పేద పిల్లలకి భోజనం పెట్టడానికే చేతనైతే లేదా ఈ ప్రభుత్వానికి నేను అడుగుతా ఉన్నాను. ఇలా దాదాపు వంద మంది విద్యార్థులని ఈ రాష్ట్రంలో ఆల్రెడీ బలి తీసుకుంది ఈ ప్రభుత్వం. ఇంకెంతమంది చావాలా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాను, ఈ స్కూల్లో ఉన్న ప్రిన్సిపల్ గారిని, రాణి గారిని ఖచ్చితంగా మీరు సస్పెండ్ చెయ్యాలి. సస్పెండ్ చేయకపోతే, ఇలా ఏడనో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పెట్టకపోతే విద్యార్థులని ఎవరు చూసుకుంటారు? ఇలా ఎలుకలు కరిస్తే ఆ పిల్లలతో ఏం చెప్పిస్తారు టీచర్లు భయపడి? పక్కన పొలాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎవరు వచ్చినా కూడా, రేపు మీ ఎమ్మెల్యే వచ్చినా, మంత్రులు వచ్చినా, ఎవరు వచ్చినా ఒకటే మాట చెప్పాలమ్మా. ఆ పిల్లలు ఒకటే మాట చెప్పాలమ్మా, మీరు పక్కన పొలాల నుంచి వచ్చినాయని, పక్కన దగ్గర నుంచి వచ్చినాయని చెప్పాలని పిల్లల్ని భయప్రాంతాలకు గురి చేసి ఇలా చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు. ఖచ్చితంగా ప్రిన్సిపల్ రాణి గారిని మీరు సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా కనీసం ఈ రాష్ట్రంలో ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకపోతే ఎట్లా? ఒక ఎడ్యుకేషన్ మంత్రి ఉండడు, ముఖ్యమంత్రి చూసుకోడు, పిల్లల్ని మొత్తం ఆగమాగం చేస్తూ ఉన్నారు. ఇదే పద్ధతి. ఇలా కేవలం ఎమ్మెల్యే గారు వస్తున్నారని భయానికి, ఇలా ఎమ్మెల్యేగా నేను వస్తున్నాను ఒక భయానికి ఇలా వంట రూమ్ నీట్గా పెట్టిర్రు, ఇలా మన డైనింగ్ హాల్ నీట్గా పెట్టిర్రు. మరి రోజు ఇట్లా ఎందుకు ఉంచుతలేరు? ఖచ్చితంగా నేను చెప్తున్నా, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న స్కూల్లో, గురుకుల ఎంజేపీ స్కూల్ అన్ని స్కూళ్ళకి చెప్తా ఉన్నా. హుజురాబాద్లో ఉండొచ్చు, జమ్మికుంటలు ఉండొచ్చు, ఇల్లంతకుంటలు ఉండొచ్చు, వీణవంకలు ఉండొచ్చు, ఇటు కమలాపూర్లు ఉండొచ్చు. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, సడన్ ఇన్స్పెక్షన్లు ఖచ్చితంగా ఉంటాయి. ఎవరికి చెప్పకుండా దారిలో పోతా పోతా స్కూళ్ళకు వచ్చి భోజనం చేసి పోతా పిల్లలతోని, తస్మాత్ జాగ్రత్త అని అందరు ప్రిన్సిపల్లకు నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఖచ్చితంగా పేద పిల్లలు ఇలా అద్భుతంగా చదువుకోవాలని, వాళ్ళు కలెక్టర్లు కావాలని, వాళ్ళు ఐఏఎస్లు కావాలని, వాళ్ళు డాక్టర్లు కావాలని కేసీఆర్ గారు కలలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కలలు కానీ ఈ స్కూళ్ళలో జాయిన్ చేస్తుర్రు. అట్లాంటి స్కూళ్ళని మీరు రెప్యుటేషన్ ఎందుకు పాడు చేస్తుర్రు? ఇవాటి వాళ్ళ పేరెంట్స్ వచ్చి పాపం ఆ ఆ ఎలుకలు కరిచిన పిల్లల పేరెంట్స్ వచ్చి ఇక్కడ నిల్చోవాల్సిన అవసరం వాళ్ళకు ఉన్నదా? వాళ్ళ హాస్టల్ వేసిర్రు, మా కొడుకు కలెక్టర్ కావాలని, మా కొడుకు డాక్టర్ కావాలని, నా కొడుకు ఇంజనీరింగ్ కావాలని, ఇంజనీర్ కావాలని గొప్ప కలలు కానీ వేసిర్రు ఉన్న పేరెంట్స్, తల్లిదండ్రులు. ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు? ఖచ్చితంగా మరొక్కసారి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఎట్టు పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని గురుకులాలని మరియు ప్రత్యేకంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో పరిధిలో ఉన్న గురుకులాలను మంచిగా చూసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. పిల్లలని అద్భుతంగా చూసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ. పిల్లలకి ఎలుకలు కరవడం అని అంటే చాలా చాలా సీరియస్ ఇష్యూ. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారిని మీరు వెంటనే సస్పెండ్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే పిల్లలందరినీ కూడా భయ ప్రాంతాలకు కూడా గురి చేస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ ఫీడింగ్ ఇచ్చి చెప్తా ఉన్నారు, ఆయాలను అందరినీ కూడా మేనేజ్ చేసి చెప్తా ఉన్నారు. ఈ మేనేజ్మెంట్ కమిటీ నడవదిడా. ఖచ్చితంగా ఇది పేద ప్రజల పిల్లల జీవితాలు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు ప్రభుత్వము ఈ మొద్దు నిద్ర నుంచి ఖచ్చితంగా మేలుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై Telangana. Thank you very much. భవనాన్ని మెయింటైన్ చేయకుంటే నీ ఇంట్లో అయినా సరే బ్రదర్, నా ఇంట్లో అయినా సరే, ఎక్కడైనా సరే రూమ్లు ఊడవకుండా తుడవకుండా పెడితే ఎలుకలు వస్తాయి, డస్ట్ ఉంటుంది, దుమ్ము ఉంటుంది, పాసుట్టు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నీ దులుపుకోవాలి కదా. దులుపుకొని నీట్గా పెట్టుకోకపోతేనే కదా ఎలుకలు వచ్చేటి. అద్భుతమైన ప్రైవేట్ బిల్డింగ్ అయినప్పటికీ కేసీఆర్ గారు ఆనాడు అద్భుతమైన ప్రైవేట్ బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగ్ తీసుకున్నాడు. మీరు ఉన్నదాన్ని అయితే ఫస్ట్ మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయకపోతే ఎట్లా? ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలని నేను డిమాండ్ చేస్తాను. క్లియర్గా చెప్తా ఉన్నాను, దీనికి బాధ్యులు ఎవరైనా కానివ్వండి, ప్రిన్సిపల్ గారు కానివ్వండి. ప్రిన్సిపల్ గారు అయితే అసలు చాలా అరగెంట్గా ఆ ఏమైతుంది అన్న టైప్లో ఉన్నారు. నాకైతే ఆమె యాటిట్యూడ్ అట్లనే కనపడ్డది అన్న తీర్పులో. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళ దాని మీద హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. జాయింట్ సెక్రటరీ కాదు, ప్రిన్సిపల్ సెక్రటరీ. నేను ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రిన్సిపల్ ఎడ్యుకేషన్ సెక్రటరీతో పాటు ఖచ్చితంగా ఇలా ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారే ఉన్నారు. ఇలా ముఖ్యమంత్రి గారు చూస్తున్న డిపార్ట్మెంటే ఈ విధంగా ఉందంటే మీరు ఆలోచన చేయండి. ఎవరు బాధ్యులైనా వాళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. నుంచి కూడా మీరు వరి కాకుండా ఫోటో కోసం ఫోటో
దగ్గర పెట్టుకోండి.
You don't worry అసలు, ఓకేనా? అస్సలు వన్ పర్సెంట్ కూడా మీరు వరీ కావాల్సిన పని లేదు. నీకు మళ్ళీ చెప్తున్నా, మీకు ఏ ఇబ్బంది కలిగినా నేను ఉన్నాను. ఓకే? మీ ఫాదర్ లాగా అనుకోండి, మీ బ్రదర్ లాగా అనుకోండి, ఏదైనా అనుకోండి, మీకు ఏది ఉన్నా నేనున్నాను. అస్సలే అదే రేపడకండి. Okay, thank you.